ఇందాక మనం చూసినాం సేమ్ ప్రధాని మోదీ అన్నటువంటి మాట, ఢిల్లీకి తెలంగాణ డబ్బు అన్న మాట ఇందాక చూసినాం, అదే వార్త సేమ్ క్యారీ అయింది. బట్ ఇక్కడ ఇది ఒకటి ఇంపార్టెంట్ విషయం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 100 రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏ విమర్శ రాలేదు ఇప్పటిదాకా, including party cadre, party leaders కూడా అనుకున్నారు. కానీ కొంత అసంతృప్త జ్వాలలు, నిరసన జ్వాలలు మొదలైనవి. ఎందుకోసం అంటే నామినేటెడ్ పోస్టులు, ఇక కుంపటి ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో ఒకటి స్టార్ట్ అవ్వాలి కదా. నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తున్నట్టుగా ఇచ్చిన ఆ లేఖలు, ఇచ్చిన పోస్టులు ఎవరెవరికైతే ఆ పోస్టులు వచ్చినాయో వాళ్ళంతా సంతోషంగా ఉండి, రాని వాళ్ళంతా కూడా అసంతృప్తితో ఉంటూ, కొంతమంది అందులో మళ్ళీ ఇచ్చిన వాళ్ళకు కూడా నా స్థాయికి తగ్గ పదవి కాలేదని చెప్పి ఫీల్ అయినట్టుగా మొత్తానికి అసంతృప్త జ్వాలలు అని చెప్పి ఓ నారాజ్, నామినేటెడ్పై నారాజ్, ఇది ఒక ముఖ్యమైన వార్త. ఇక తమను కాదని ఇతరులకు ఇచ్చారంటూ ఆగ్రహం ఒక కారణం, నన్ను కాదని ఆయనకి ఎట్లిస్తారు ఒక లొల్లి, ప్రాధాన్యత లేని పోస్టు అంటూ ఇంకొందరలక, అరే అసలు నా లెవెల్కి నా స్థాయికి నేను ఒక ఎమ్మెల్యేనే కావాలి కానీ కాలేకపోయినా, కాకపోతే కనీసం నా పోస్టు నా రేంజ్కి తగ్గట్టు ఉండాలని ఫీల్ అయితే కొంతమంది. పలు చోట్ల జూనియర్లకు ఎక్కువ ప్రయారిటీ, అరే నిన్న మొన్న వచ్చిండు పోయాడు పార్టీలకు, దానికి గప్పుడే ఇచ్చేస్తారా, నేను ఇన్నేళ్ల కోలే కొట్లాడుతున్నా, ఆ నిన్న మొన్న వచ్చి ఇలా పదవి ఎగేసుకొని పోయిండని కొంతమంది. ఏఐసిసికి మంత్రులు సీనియర్ల ఫిర్యాదు, పోయి పోయి మంత్రులు సీనియర్లేనట్టుగా ఎవడు అవసరం లేదు, వాళ్ళలో వాళ్ళే. లోక్సభ ఎన్నికల ముందు కొత్త వివాదం అంటూ ఇక అసంతృప్త జాలాలు అంటే ఇవన్నీ కూడా సెటరైట్ చేసుకుంటారు పార్టీల, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. అయినప్పటికీ ఈ లోపల ఉన్న లావా ఎప్పుడు పొంగుకొస్తుంది, ఎప్పుడు బయటికి వస్తుంది అంటే అన్నీ కలిసి ఒక్కసారిగా తయారవుతుంది. దీనికి ఆ రోజు అన్నీ బయటికి వచ్చేస్తాయి, ఆ రోజు అన్నీ గొడవలే, కుర్చీలు కొట్లాడతాయి ఇక గాంధీ భవన్లో. ఎందుకంటే అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, వాళ్ళు చెప్పేది అదే, బయట ప్రజలకు తెలిసింది కూడా అదే. అధికార పార్టీలో నామినేటెడ్ పదవుల పంచాయతీ నడుస్తుంది. ఏకపక్షంగా పోస్టులు కట్టబెట్టారని కొందరు మంత్రులు ఏఐసీసీకి ఫిర్యాదు చేసినట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. పార్టీ కోసం పనిచేస్తున్న లీడర్లను పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వలస నేతలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని కంప్లైంట్లో పేర్కొన్నట్టు టాక్. సామాజిక న్యాయం పాటించలేదని మరికొందరు లీడర్లు గుర్రుగా ఉన్నారు. తమ అనుచరులకు ప్రయారిటీ లేని పోస్టులు ఇచ్చారని అసహనం వ్యక్తం చేస్తున్నట్టు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఇక ఇద్దరు మంత్రుల గుస్సానట, ఇదేందో ముఖ్యమైన వార్త ఇది. నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో ఉత్తర తెలంగాణకు చెందిన ఇద్దరు మంత్రులు సీరియస్గా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ జిల్లా స్థాయి పదవి అనుభవించిన ఓ లీడర్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. సదరు లీడర్కు ఓ మంత్రి అండదండలు ఉండడంతో కీలక నామినేటెడ్ పదవి దక్కడం ఆ జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. దీంతో పార్టీలో మొదటి నుంచి ఉన్న లీడర్లను పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వ్యక్తికి కీలక పదవి ఎలా ఇచ్చారనే చర్చ నడుస్తోంది. ఇదే విషయంపై ఇద్దరు మంత్రులు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ అధిష్టానానికి ఫిర్యాదు చేశారంటే యాక్చువల్గా ఇగో ఈయన కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా గతంలో టీడీపీ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసి అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీలో అప్పటి వరకే ఎంతో కష్టపడుతున్నటువంటి సీనియర్లను కాదని రేవంత్ రెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కాస్త మళ్ళీ ఎలక్షన్ వచ్చేలోపు పీసీసీ ప్రెసిడెంట్ అయిపోయాడు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడు అయ్యిండు. దశాబ్దాల కాలం పాటు పనిచేసిన సీనియర్ కాంగ్రెస్ నాయకులంతా పక్కన పెట్టి ఈయనను తీసుకొచ్చి పెట్టిర్రు. పెట్టడం వల్ల సరే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చింది అంటే మళ్ళీ ఒక్క రేవంత్ రెడ్డితోనే వచ్చిందా? ఒక్క revanth reddy తిరిగితేనే వచ్చినాయా ఓట్లు? ఒక్క రేవంత్ రెడ్డితోనే అన్ని జిల్లాల సీట్లు వచ్చినాయా అంటే ఇది ఒక పెద్ద చర్చ అవుతుంది. మళ్ళీ నా వల్ల 10 సీట్లని, నా వల్ల 11 సీట్లని, అక్కడ పొంగులేటి, ఇక్కడ కోమటిరెడ్డి, ఇక్కడ ఇంకొక ఆయన, అక్కడ దామోదర్ అన్న, ఇట్లా ఒకళ్ళు ఒకళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఇది చెప్తున్నప్పుడు ఇక రెండు రకాలు ఉంటాయి ఇలా. ఒకటేమో తెచ్చి పెట్టినందుకు ఇది సక్సెస్ అయిందా లేదా అని చెప్పి అనేటోళ్ళు ఒకళ్ళైతే, ఇన్ని రోజులు కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎక్కడ పోయినరు, కనీసం పార్టీ అధికారంలోకి వచ్చినాక మమ్మల్ని ముఖ్యమంత్రి పదవికి కూడా ఆలోచించలేదు, ప్రియారిటీ లిస్టులో మేము లేము అని బాధపడ్డోళ్ళు కొంతమంది. పక్క పార్టీలకి వెళ్ళి వచ్చినోడే మొగోడా అని మాట్లాడిన వాళ్ళని కూడా మనం విన్నాం, చూసినాం. ఇగో bjp ఆపరేషన్ లీక్, ప్రభుత్వాన్ని పడగొట్టే ప్లాన్ చేస్తున్నట్లు కాంగ్రెస్ అనుమానం. అందుకు బలం చేకూర్చేలా bjp బీఆర్ఎస్ నేతల కామెంట్స్. అలర్ట్ అయిన హస్తం పార్టీ జాయినింగ్స్ పై స్పెషల్ ఫోకస్ అంటూ ఇక జాయినింగ్స్ మీద స్పెషల్ ఫోకస్ చేస్తున్నట్టు. ఇక సేమ్ వార్తలు గవర్నర్ రాజీనామా ఉంది ఇందులో. అట్లే నేడు కాంగ్రెస్ సెకండ్ లిస్ట్ కూడా same news, and supreme court కవిత కూడా సేమ్ న్యూస్, 50,000 కంటే ఎక్కువ తీసుకెళ్ళొద్దని చెప్పి ఉన్నది. ఇక బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆర్ఎస్పీ అంటూ త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తాం, కాంగ్రెస్ను నమ్మిన ప్రజలకు వాస్తవం అర్థమవుతుంది, గాడిద వెంట పోతేనే గుర్రం విలువ తెలుస్తుందంటూ kcr అన్నాడు. గాడిద వెంట పోతేనే గుర్రం విలువ తెలుస్తుంది. ఏందో మరి ఏ గాడిద ఎవరు గుర్రం ఎవరు ఎవరిని ఎవరు తిట్టుకుంటున్నా అర్థమై సస్తలేదు ఇలా. ఆయన అంటాడు, ఈయన గాడిద అంటాడు, ఈయన అంటాడు మరి గాడిదతో పోతేనే కదా గుర్రం విలువ తెలుస్తుంది అంటే మరి గాడిద ఎవరో గుర్రం ఎవరో ప్రజలకు అర్థమైపోయింది. ప్రవీణ్ కుమార్కు గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం. సూపర్ ఎక్సలెంట్ సీన్ ఇదిగా, తిరుగులేని సీన్ ఇది. మనం ఎప్పుడు చూడమనుకున్నాం, చూసేసినాం, నో ప్రాబ్లం. కాంగ్రెస్లో అంటే ఎప్పటికీ ఎల్లకాలం శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అంటారు చూడు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అంటారు కదా. ఇక ఈ ఉదాహరణని మనం ఖచ్చితంగా ఒక 10 ఏళ్ళు గుర్తుపెట్టుకోవచ్చు. 10 ఏళ్ళు, ఎందుకంటే గత 10 ఏళ్ళు ఆయన కొట్లాడిన తీరు, గత 10 ఏళ్ళు ఆయన చెప్పిన మాటలకు ఇవాళ చేసిన పనికి నెక్స్ట్ 10 ఏళ్ళు కూడా అరే గప్పుడు ఆయనకి ఇట్లా చేసిండు తెలియదా అరబై అని చెప్పుకొని మనమే మాట్లాడుకుంటాం.
కాంగ్రెస్లో చేరే గొర్రెల మందలో నేను ఒకడిని కాలేను, అయిపోయిగా గొర్రెల మందలో నేను పోలేను. ప్రజలు ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వాన్ని ఎలా అది గొర్రెల మంద అంటే మరి ప్రజలను అందరినీ కూడా అవమానం చేస్తున్నట్టే, ఆయన ఆ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన వాళ్ళందరూ కూడా అవమానం చేస్తున్నట్టే. kcr కడుపులోంచి ఆర్ఎస్పీ వచ్చాడు ధర్మ సమాజ్ పార్టీ. పోనీ గంగలగలుగురు మీరు అంతా అని అనుకుంటారు పబ్లిక్ సృష్టిలో అంతా కదా అన్న. చూసే ప్రేక్షకులారా, మీరు సావుర్రా భయ్, గంగల కలుగురి, మాకేమైనా ఇచ్చిన హామీలు ఉంటే పథకాలు ఉంటే మా సంక్షేమం కోసం ఏమైనా ఉంటే పనిచేయరు తప్ప పోయి గంగల దుంకురి మాకెందుకు రా భయ్ అంటారు. అంతే అనుకుంటారు అందరు, నవ్వుకుంటారు.